డిసెంబర్ మంత్ అంటే మనకి గుర్తొచ్చేది మెయిన్గా క్రిస్మస్. చెన్నై విఆర్ మాల్లో ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా క్రిస్మస్ ట్రీని పెట్టారు. చాలా పెద్దదనమాట. అసలు దాన్ని చూడడానికి ఈ డిసెంబర్ మంత్లో వస్తామన్నమాట. నేను ఇంతవరకు ఇంత పెద్ద క్రిస్మస్ ట్రీని ఎక్కడా చూడలేదు. బహుశా ఇదే పెద్దదేమో, చాలా పెద్దది. ఇక్కడ చూడండి డీర్స్ ఈ గిఫ్ట్స్ని ఎలా క్యారీ చేస్తున్నాయో. డిసెంబర్లో మా అబ్బాయి బర్త్డే ఉంది. అలాగే పొంగల్కి కావాల్సినటువంటి బట్టలు కూడాను సెలెక్ట్ చేయడానికి మేమైతే చెన్నై విఆర్ మాల్కి వచ్చేసాము. ఈ షాపింగ్ ఎప్పటికి ఎండ్ అవుతుందో చెప్పలేము. క్రిస్మస్ ట్రీ అయితే నాకు భలే భలే నచ్చేసింది. చాలా బాగుంది కదా. చూడండి ఎంత పెద్దదో. దీని చుట్టూ కూడాను మంచి మంచి గిఫ్ట్స్ పెట్టారనమాట. చాలా చాలా బాగుంది చూడడానికి. పిల్లలు అయితే చాలా లైక్ చేస్తారు. మీకు వీలైనప్పుడు మీరు వచ్చి చూడండి. ఎవరైతే క్రిస్మస్ జరుపుకుంటున్నారో వాళ్ళందరికీ కూడాను క్రిస్మస్ శుభాకాంక్షలు. Happy Christmas, merry Christmas.